నమస్తే ఫ్రెండ్స్, నా పేరు బాలు. ప్రజెంట్ వచ్చేసి కల్వకుర్తిలో ఉన్నానండి. కల్వకుర్తిలో ఒక మంచి సైట్ అనేది మీ ముందరకు తీసుకురావడం జరిగింది. సో సైట్ వచ్చేసి నిన్ననే లాంచ్ చేసినారు. సో గ్లోబల్ ఇన్ఫ్రా వాళ్ళు అనమాట. ఆల్రెడీ మనం ఇంత ముందుకే ఒక వీడియో తీయడం జరిగింది, అల్కాపూరి టౌన్షిప్ అనేసి. సో సార్ వాళ్ళదే అనమాట, గ్లోబల్ ఇన్ఫ్రా వాళ్ళదే. ఆల్మోస్ట్ అది 80% వరకు క్లోజ్ చేసుకున్నారండి. సో రెండు నేషనల్ హైవేల మధ్యలో ఉన్న సైట్ క్లోజ్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా ఫుల్ డెవలప్మెంట్ తోటి మన ముందలకి 14 ఎకరాల సైట్ అనేది తీసుకురావడం జరిగింది. సో దాని డెవలప్మెంట్స్ ఏంటి, కరెక్ట్ పొజిషన్ ఎక్కడుంది, సో ఎన్ని రోడ్లకు నియర్లో ఉంది, చుట్టుపక్కల డెవలప్మెంట్ ఏంటి, సో వెంచర్లో ఏం ఫెసిలిటీ ఉన్నాయి, కస్టమర్లు తీసుకోవడానికి ఏం బెనిఫిట్లు ఉన్నాయి, సో ఎంత స్క్వేర్ నుంచి ఉంది అనేది total information the board of director తోటి మహేష్ సార్ ఆల్రెడీ మీ ముందరకు వచ్చినారు ఇంతకుముందు కూడా. సో మీకు ఆల్రెడీ తెలుసు. సో అదే సార్ని అడిగి మనం క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. సో సారే అనమాట, ఆల్రెడీ మీకు పరిచయం. సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే అండి. బాగున్నాం సార్, మీరు బాగున్నారా?
బాగున్నాం సార్. సో మాకు నిన్ననే తెలిసింది ఓ సైట్ లాంచ్ చేసి సైట్ లాంచ్ చేసినారనేసి. సో దీని డెవలప్మెంట్ ఏంటి? సో ఆల్రెడీ ఇంత ముందుకు మనం 2 months back already ఒక వీడియో తీసినాం కదా సార్.
అవును,
సో సైట్ 11 acres almost అది 80% క్లోజ్ అయిందని చెప్పినారు.
అవును.
సో దీని గురించి కూడా దీని వివరాలు మాకు చెప్పండి. సో మా కస్టమర్లు కూడా చెప్పండి. సో ఎన్ని ఎకర్స్ సార్ ఇది?
ఇది వచ్చేసి టోటల్ 13.5 ఎకర్స్ అండి. మనకి కల్వకుర్తిలో ఇంత ముందుకు లాస్ట్ 2 months back మనం మీ ముందుకు రావడం జరిగింది అల్కాపురి టౌన్షిప్ అనేసి. బట్ ఇప్పుడు అదే విధంగా మనం అది 80% క్లోజ్ అవ్వడం జరిగింది కాబట్టి ఇంకొక సైట్ అనేది కస్టమర్స్కి ప్లస్ మార్కెటింగ్ మిత్రులందరికీ అందుబాటులో రావడానికి కల్వకుర్తి మున్సిపాలిటీలోనే మనం 13.5 ఎకర్స్ అనేది ఈ వెంచర్ తీసుకోవడం జరిగింది.
Okay sir, okay. So DTC approval sir ఇది total?
ఇది టోటల్గా DTCP approval plus దాంతోపాటు కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో విద్యానగర్ కిందికి వస్తుందండి.
Yes, okay
కాబట్టి ఇది 100% రెసిడెన్షియల్ ఏరియా కాబట్టి మనం 14 ఎకర్స్ తీసుకోవడం జరిగింది.
okay sir. చుట్టుపక్కల మనకి మెయిన్ రోడ్స్కి ఎంత డిస్టెన్స్లో ఉంటుంది సార్ సైట్ ఇది?
ఇప్పుడు మనం ఉన్నటువంటి ఏదైతే సైట్ కనిపిస్తుందో మనకి మహబూబ్ నగర్ అంటే రాయచూర్ టు కోదాడ వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దాంతోపాటు హైదరాబాద్ అంటే కల్వకుర్తి టు హైదరాబాద్ వెళ్ళేటువంటి నేషనల్ హైవే ఏదైతే ఉందో దానికి జస్ట్ 450 మీటర్స్ డిస్టెన్స్లోనే మన వెంచర్ ఉంది.
Okay
దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే మనకి ఈ సైట్కి జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లోనే కొత్తగా Hyderabad to Tirupati national highway ఏదైతే శాంక్షన్ అయిందో 167K అనేది అది జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట.
okay okay, nice.
అంటే 3 నేషనల్ హైవేస్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలే మన వెంచర్ అనేది తీసుకోవడం జరిగింది.
సో అది విద్యానగర్లో ఉంది, ఫుల్ డిమాండ్ ఏరియాలో ఉంది విద్యానగర్లో.
అవును సార్, లోకల్లో ఉంది. అవును,
సో నియర్ ఏమన్నా పెద్ద పెద్దవి హాస్పిటల్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా సార్?
అంటే మనకు వచ్చేసి నియర్ బై జస్ట్ ఇప్పుడు ఏదైతే ఫార్మాసిటీ అంటున్నారో ఇక్కడ నుంచి వచ్చేసి జస్ట్ 22 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి RRR వస్తుంది. దాంతోపాటు వరల్డ్ బిగ్గెస్ట్ ఫార్మాసిటీ 19,333 ఎకర్స్లో మనకి ఫార్మాసిటీ రావడం వల్ల ఏమైతే అంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. కాబట్టి దానికి దృష్టిలో పెట్టుకొని మనం ఈ హైవేకి అనేది ఈ వెంచర్ తీసుకోవడం జరిగింది.
Okay sir, okay. So మరి ఇందులో డెవలప్మెంట్స్ ఏంటి, సో రేట్స్ కూడా ఏ విధంగా ఉన్నాయి, సో ఎంత స్క్వేర్ నుంచి ఉంది అనేది కూడా మా వ్యూవర్స్కి క్లియర్గా చెప్పండి సార్.
ఓకే సార్, ఇది వచ్చేసి మనం తీసుకున్నటువంటి వెంచర్లో టోటల్గా మనకి 33 and 40 feet roads అవైలబుల్గా ఇచ్చాము. దాంతోపాటు electricity and under ground Underground drainage plus underground water అనేది టోటల్ కంప్లీట్ చేసి మన కస్టమర్ల ముందుకు పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇది టోటల్ మనకి 14 ఎకర్స్లో మనకి ఏదైతే ఉందో 42% డెవలప్మెంట్ ఇవ్వడం జరిగింది రోడ్స్కి అండ్ పార్క్లకు సంబంధించి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం. దాంతోపాటు 58% అనేది ప్లాటింగ్ ఇవ్వడం జరిగింది సార్. ఇందులో వచ్చేసి మనకి మినిమం 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి అవైలబిలిటీలో పెట్టాం. ఎందుకంటే 16.5 ల్యాక్స్లోనే ప్రతి ఒక్క పర్సన్కి అందుబాటు ధరలో ఉండాలనే ఉద్దేశంతో మనం 150 square yards and 165 square yards అనేది అందరి ముందుకి తీసుకురావడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే కల్వకుర్తి మున్సిపాలిటీలోనే అందరికన్నా తక్కువ ప్రైస్ విత్ డెవలప్మెంట్ తోటి అమ్ముతున్నాం కాబట్టి మనం ప్రైస్ కూడా అందరికన్నా ఒక రూపాయి తక్కువ ఇవ్వాలి అనేసి ఉద్దేశంతో కేవలం 10,999 రూపీస్కే మనం మీ ముందుకు తీసుకురావడం జరిగింది.
Nice sir, nice. Okay, అదేవిధంగా పార్కులు ఏ విధంగా ఉన్నాయి ఇందులో? సో అదేవిధంగా రోడ్లు ఎన్ని ఫీట్ల రోడ్లు చెప్పలేదు సార్ అది.
మనకు వచ్చేసి టోటల్ మెయిన్ రోడ్ వచ్చేసి ఎంట్రన్స్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ అండ్ మినిమం అన్ని లింక్ రోడ్స్ అన్ని కూడా 33 ఫీట్ ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఇంకొకటి ఏంటంటే మనకి దీనిలో వచ్చేసి టోటల్ 3 పార్క్స్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్ ఉంది, ప్లస్ పెద్దవాళ్ళకి వాకింగ్ ట్రాక్స్ ఇచ్చాము. దాంతోపాటు చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి గజిబాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మనకి ఈవినింగ్ టైంలో ఎవరైతే చిన్నపిల్లలు కావచ్చు లేకపోతే పెద్దవాళ్ళు అందరూ దృష్టిలో పెట్టుకొని దీనిలో ఏంటంటే జిమ్ ఎక్విప్మెంట్ కూడా పెట్టడం జరిగింది. మీరు లైవ్లో చూడొచ్చు. ఇవన్నీ ఏంటంటే ఈ ఏదైతే ఈ 14 ఎకర్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే యూజ్ చేసుకునే విధంగా ఇది ప్లాన్ చేయడం జరిగింది.
Nice sir, nice. So ఇది అంటారు ఎన్న నుంచి నిన్న లాంచ్ అయిందా సార్ సైట్?
జస్ట్ నిన్ననే లాంచ్ చేసినాం సార్. ఇంకా అఫీషియల్ లాంచ్ అనేది నెక్స్ట్ మంత్ ఎలక్షన్ తర్వాత చేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడు
బట్ నిన్నటి నుంచే బుకింగ్ అనేది స్టార్ట్ అయింది. మీరు కూడా ఏంటంటే మీకు అందరికి తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పడం వల్ల ఏమైతే లాంచింగ్ ప్రైస్లో అంటే అతి తక్కువ ధరలోనే మనకు అనేది బెస్ట్ ప్లాట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్,
కాబట్టి మీకు కూడా మీ వ్యూవర్స్ కూడా అందరికీ చెప్పండి. మేము కూడా మా కంపెనీ తరఫు నుంచి అందరిని వేడుకోవడం ఏంటంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ కల్వకుర్తి అంటే ఓన్లీ గ్లోబల్లోనే సార్.
ఖచ్చితంగా sir.
అది మీరు లాస్ట్ వీడియోలో కూడా చూసుంటారు. బట్ అది ఒకసారి మీరు కూడా డైరెక్ట్ ఇది కూడా ఒకసారి వెంచర్ వచ్చేసి విజిట్ చేయడం వల్ల మీకు లైవ్లో కూడా డెవలప్మెంట్స్ తెలుస్తుంది sir. Thank you.
Okay sir, thank you అండి మహేష్ గారు. సో మంచి Information ఇచ్చారు, మంచి సైట్లు కూడా మీరు తీసుకోవడం జరిగింది.
Thank you sir.
సో ఆల్రెడీ మీ రెండు సైట్లు చూసినా రెండు సైట్లు కూడా అద్భుతంగా ఉన్నాయి. సో thank you అండి. సో ఇది అండి, చూశారు కదా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ సైటు. సో టోటల్గా సార్ చెప్పిన డెవలప్మెంట్స్ అన్నీ మనకు ఉన్నాయండి. నియర్ 3 నేషనల్ హైవేల మధ్యలో ఉంది సైటు. సో బాగుంది కాబట్టి మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా పైన నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. సో దగ్గరుండి చూపించడం కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన సార్ చెప్పిన ప్రైస్ వచ్చేసి 10,999 రూపీస్ మాత్రమే. ఇది ఓపెనింగ్ లాంచింగ్ ప్రైస్ మాత్రమే. సో కొన్ని డేస్ తర్వాత రేట్ కూడా పెరగడం జరుగుతుంది. సో ఆ లోపలనే ఏమున్నా కూడా బుకింగ్ చేసుకోండి. సో మంచి ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. సో ఆల్రెడీ మేము ఇంతకుముందు కూడా వీడియో చూపించినాం, మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. సో ఇందులో కూడా ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. సో ఓకే ఫ్రెండ్స్, మరి thank you.